ఐకాన్ స్టార్ Allu Arjun తోటి పనిచేయాలంటే 42 నిబంధనలు ఉంటాయంటూ కూడా ఒక బ్రాండ్ స్ట్రాటజిస్ట్ చేసినటువంటి వ్యాఖ్యలు అయితే ఉన్నాయో అవి కూడా ఇప్పుడు సోషల్ మీడియాలో సంచలనంగా మారుతున్నాయి. అయితే కావేరీ బరోవా అనే బ్రాండ్ ప్రమోటర్ అటు బాలీవుడ్ మేనేజర్ అయినటువంటి కావేరీ ఒక పాడ్కాస్ట్లో మాట్లాడినటువంటి కొన్ని వ్యాఖ్యలు కూడా అటు దానికి కూడా అటు Allu Arjun టీం కూడా స్పందించడం జరిగింది. Allu Arjun తో పనిచేయాలి అని అంటే 42 నిబంధనలు ఉంటాయని, అవి కూడా కఠినంగా ఉంటాయని కూడా అటు హీరో వస్తున్నప్పుడు కూడా ఫోన్ యూజ్ చేయొద్దంటూ సెట్లో అటు హీరో కూడా ఐ కాంటాక్ట్ ఇవ్వద్దు, షేక్ హ్యాండ్ ఇవ్వడానికి కూడా ప్రయత్నించొద్దంటూ కూడా ఆ కండిషన్స్లలో కూడా వాళ్ళ మేనేజర్స్ మెన్షన్ చేశారంటూ కూడా కావేరి చెప్పడం జరిగింది. అయితే దీనిపైన కూడా నిన్న ఇటు Allu Arjun టీం కూడా స్పందించి ఇలాంటివి కండిషన్స్ ఏమీ ఉండవంటూ కూడా చెప్పడం జరిగింది. వాళ్ళ ఒక నోట్ను కూడా విడుదల చేయడం జరిగింది. అయితే దీనిపైన కూడా తన కావేరి బరోవా పైన కూడా లీగల్ యాక్షన్ తీసుకుంటామంటూ కూడా అటు Allu Arjun కి సంబంధించినటువంటి టీం కూడా చెప్పడం జరిగింది. అయితే ప్రస్తుతానికి కూడా అటు బాలీవుడ్కి సంబంధించినటువంటి Kaveri Baruah కూడా అటు పాడ్కాస్ట్లో మాట్లాడుతున్నటువంటి వ్యాఖ్యలు అవి కూడా సోషల్ మీడియాలో చాలా వైరల్గా మారుతున్నాయి. అయితే ఇప్పటి వరకు కూడా తను మాట్లాడిన మాటలను కూడా మనం చూసినట్లయితే ఏవైతే ఇప్పటి వరకు నేను చాలా మందితో వర్క్ చేశాను అటు బాలీవుడ్లో కావచ్చు, కానీ బాలీవుడ్కు ఇటు సంబంధించి దక్షిణ సినిమాకి సంబంధించి కంపేర్ చేసుకున్నట్లయితే ఇక్కడ ఉండేటువంటి సెట్ వాతావరణాలు వేరేగా ఉంటాయి. అటు అటు అక్కడ పనిచేసేటువంటి హీరోస్ కూడా చాలా కండిషన్స్ పెడుతూ ఉంటారని కూడా ఆ పాడ్కాస్ట్లో చెప్పడం జరిగింది. అయితే అవేమి కూడా అంటే ఇప్పటి వరకు ఉన్నటువంటి ఎవరైతే ఫ్యాన్స్ ఉంటారో ఫ్యాన్స్ కూడా ఆ వాక్యాలను ఖండించడం జరిగింది. అయితే ప్రస్తుతానికి ఉన్నటువంటి ఏదైతే దక్షిణ సినిమా హీరోస్ ఎవరైతే ఉంటారో వాళ్ళంతా కూడా దీన్ని ఖండించారు. ఎందుకంటే ఇటు దక్షిణ హీరోస్ ఎవరైతే ఉంటారో వాళ్ళు కూడా చాలా సన్నిహితంగా ఉంటారని, సెట్లో ఉన్న వాళ్ళతో కూడా చాలా స్నేహంగా ఉంటారని చెప్పడం జరిగింది. అయితే ఇప్పటి వరకు కూడా అటు కావేరీ బరోవా చేసినటువంటి వ్యాఖ్యలను కూడా చాలా మంది ఖండిస్తూ ఉంటారు. ఎందుకంటే Allu Arjun కి సంబంధించి కూడా మనం చాలాసార్లు చూసాం, చాలా ఎంత అంటే స్టైలిష్ స్టార్గా పేరు పొంది పుష్ప 2 సినిమా మూవీతో కూడా అటు ప్రపంచవ్యాప్తంగా పేరు తెచ్చుకున్నటువంటి Allu Arjun కూడా చాలా సింపుల్ సిటీగా ఉంటారు. అటు చాలా తన అభిమానులు వచ్చినప్పటికీ కూడా తన దగ్గరికి వెళ్ళి షేక్ హ్యాండ్ ఇస్తూ ఉంటారు. తను చూసినట్లయితే ఇప్పుడు ఏవైతే ఈ వ్యాఖ్యలు ఉన్నాయో దాన్ని కూడా మనం చూసినట్లయితే అటు Allu Arjun fans కూడా దీన్ని వ్యతిరేకించడం జరుగుతుంది. అయితే ప్రస్తుతానికి కూడా దీనిపైన లీగల్ యాక్షన్ తీసుకుంటామంటూ కూడా తనకు సంబంధించినటువంటి లీగల్ టీం కూడా ఇప్పుడే దీనిపైన కసరత్తు చేస్తున్నారంటూ కూడా ఒక నోటుని అయితే విడుదల చేయడం జరిగింది. అయితే ప్రస్తుతానికి కూడా ఇది ఒక ఏదైతే ఇష్యూ జరిగిందో అటు కావేరీ బరువా ఇలాంటి వ్యాఖ్యలు చేశారో దానిపైన కూడా అటు ఒక Allu Arjun కి సంబంధించింది కాదు, ఇది దక్షిణ సినిమాకి సంబంధించిన ఇష్యూ అంటూ కూడా చాలా మంది చెప్పుకొస్తున్నారు. ఎందుకంటే ఇప్పటి వరకు కూడా అటు చాలా మంది ఇటు మనం చూసుకున్నట్టయితే Allu Arjun కావచ్చు, అటు రామ్ చరణ్ కావచ్చు, అటు నేషనల్ ఇంటర్నేషనల్ వైడ్గా కూడా చాలా పేరు ప్రఖ్యాతులు పొందారు. అటు మనం చూసుకున్నట్లయితే పుష్ప 2 మూవీతో కావచ్చు, RRR మూవీతో కావచ్చు, వీళ్ళంతా కూడా ప్రపంచవ్యాప్తంగా తెలిసిన హీరోలు. వీరిపైన దక్షిణాది హీరోలపైన ఇలాంటి వ్యాఖ్యలు చేయడం పట్ల కూడా ఏదైనా కుట్ర ఉందే అనే కోణంలో కూడా ఇప్పుడు చాలా మంది అయితే అనుమానిస్తున్నారు. అయితే ప్రస్తుతానికి కూడా జరిగినటువంటి సంఘటన కూడా దృష్టిలో పెట్టుకొని ఇలాంటి నిబంధనలు ఏవైతే తను చెప్పుకొచ్చారో ఆ పాడ్కాస్ట్లో అలాంటి నిబంధనలు కూడా ఒక్కటి కూడా ఉండదని, ఏదైతే ఇప్పటి వరకు తను ఆ పాడ్కాస్ట్లో చెప్పింది విన్నట్లయితే అక్కడ ఉన్నటువంటి సంఘటనలు ఒక సిచ్యువేషన్ కూడా చెప్పుకొచ్చారు. ఒక బ్రాండ్ ప్రమోషన్కి నేను అక్కడ ఒక సెట్లో ఉన్నప్పుడు కూడా నేను ఒక మూలన ఫోన్ చూస్తున్నప్పుడు వాళ్ళకి సంబంధించినటువంటి బాడీగార్డ్ వచ్చి Allu Arjun వస్తున్నారు, ఆ ఫోన్ని పక్కన పెట్టండి అంటూ కూడా తను చెప్పారు. ఆ సమయంలో కూడా తను ఏదైతే ఆ సిచ్యువేషన్ జరిగిందో ఆ సిచ్యువేషన్కి షాక్ అయ్యానంటూ కూడా కావేరి చెప్పుకొచ్చారు. అయితే దాని తర్వాత కూడా ఏదైతే కొన్ని సినిమాలు ఉంటాయో ఆ సినిమాలలో కూడా సీన్స్ కావచ్చు, అటు ఏదైతే క్యారెక్టర్కి సంబంధించినటువంటి ఆ లుక్ అనేది ఉంటుందో అది బయట పడకూడదు అనే సందర్భాల్లోనే ఇలా చేస్తారు కాబట్టి దానికి నేను సరిదిద్దుకున్నానంటూ కూడా కావేరి చెప్పుకొచ్చారు. అయితే దాని తర్వాత కూడా ఇలాంటి నిబంధనలు పెట్టడం అనేది నేను ఫస్ట్ టైం చూస్తున్నాను. ఇలాంటి నిబంధనలు దాదాపుగా ఒక లిస్ట్ అనేది విడుదల చేస్తారు వీళ్ళు. దానికి మేనేజర్ ఉంటారు, దాని కింద ఇంకొక మేనేజర్ ఉంటారు. ఆ మేనేజర్లు కూడా దీన్ని అంతా కూడా కంట్రోల్ చేస్తూ ఉంటారు. ఈ కంట్రోల్ చేసే భాగంగానే ఇలాంటి నిబంధనలు పెడుతూ ఉంటారు. ఈ నిబంధనలు కూడా చాలా చాలా రకమైనటువంటి కఠినమైన నిబంధనలు ఉంటాయని కూడా చెప్పుకొచ్చారు. దాంట్లో ముఖ్యంగా హీరో వచ్చినప్పుడు సెట్లో ఫోన్ను యూజ్ చేయకూడదు, అటు ఐ కాంటాక్ట్ ఇవ్వద్దు, షేక్ హ్యాండ్ ఇవ్వడానికి ప్రయత్నించొద్దు, అటు మాట్లాడడానికి కూడా ప్రయత్నించొద్దు అనే కండిషన్లు కూడా ఆ లిస్ట్లో ఉంటాయంటూ కూడా తను చెప్పుకొచ్చారు. అయితే ఏదైతే ఆ పాడ్కాస్ట్ ఉందో ఆ పాడ్కాస్ట్లో కూడా Kaveri Baruah ఇలా చెప్పక రావడం పట్ల కూడా మూవీ టీం నిన్న రియాక్ట్ అవ్వడం జరిగింది. అయితే దీని పరంగా కూడా ఇన్ని ఆరోపణలు చేసినటువంటి Kaveri Baruah పైన కూడా లీగల్ యాక్షన్ తీసుకుంటామంటూ కూడా చెప్పక రావడం జరిగింది Allu Arjun మూవీ టీం. అయితే ప్రస్తుతానికి కూడా ఏవైతే ఇప్పుడు Kaveri Baruah చేసినటువంటి వ్యాఖ్యలు ఉన్నాయో అవి కూడా చాలా సోషల్ మీడియాలో చాలా సంచలనంగా మారుతున్నాయి. ఎందుకంటే తను ఒక Allu Arjun మీదనే కాదు, అటు దక్షిణ ఏవైతే సౌత్ మూవీస్ ఉంటాయో వాటన్నిటిని కూడా సౌత్ మూవీస్లో సెట్లలో కూడా ఇదే తీరుగా వ్యవహారం ఉంటుందని కూడా తను చెప్పుకొచ్చింది. ఇది ఒక దక్షిణ మూవీస్కి ఇది అవమానకరంగానే భావిస్తామంటూ కూడా చాలా మంది చెప్పుకొస్తున్నారు. ఇప్పటి వరకు కూడా తన పైన కూడా లీగల్ యాక్షన్ తీసుకోవడానికి కూడా మూవీ టీం అటు రెడీ అవుతున్నట్టు కూడా ఆ మూవీ టీం దాంట్లో నిన్న ప్రైవేట్ ఏదైతే అనౌన్స్ చేశారో ఆ నోట్లో కూడా చెప్పడం జరిగింది. అయితే ఇప్పటి వరకు కూడా అటు అల్లు అర్జున్కి సంబంధించినటువంటి ఈ కామెంట్స్ అనేవి కూడా అటు వైరల్గా మారడము, దీని పట్ల కూడా మూవీ టీం అటు రియాక్ట్ అవ్వడం పట్ల కూడా ఈ ఏదైతే ఈ సిచ్యువేషన్ ఉందో అది ఎక్కడి వరకు వెళ్తుందని అయితే చూడాలి. నిజంగా కావేరీ పైన లీగల్ యాక్షన్ తీసుకుంటారా, లేదంటే ఏదైతే ఆ వ్యాఖ్యలు వెనక్కి తీసుకొని తను క్షమాపణ చెప్తుందా అని అయితే ఇప్పటి వరకు అయితే మనం చూడాలి. మరి మూవీ టీం ఎలా రియాక్ట్ అవ్వబోతుంది అనేది.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.